హత్య ఈ మాట వినగానే మన మైండ్లో బోలెడన్ని ప్రశ్నలు తిరుగుతుంటాయి కదండి. ముఖ్యంగా నేను చంపాలనుకోలేదు అని ఒక వ్యక్తి చెప్పినా సరే వాళ్లమీద మర్డర్ కేసు ఎలా పెడతారు? ఇది చట్టంలో చాలామందికి అర్థం కాని ఒక పెద్ద చిక్కుముడి. సరే, ఈరోజు మనం భారతీయ న్యాయసంహిత అంటే బిఎన్ఎస్లోని సెక్షన్ వన్ not one సహాయంతో ఈ రహస్యాన్ని ఛేదిద్దాం. చూసారుగా, ఈ ప్రశ్న ఇది మనలో చాలా మందికొచ్చే డౌటే. నాకు చంపాలనే ఉద్దేశం లేదు అనే వాదన చట్టం ముందు ఎందుకు వీగిపోతుంది? ఈరోజు మన విశ్లేషణకి ఇదే మెయిన్ పాయింట్. ఈ కన్ఫ్యూజన్కి ఒక క్లారిటీ తెచ్చుకుందాం. అయితే ఈ ప్రశ్నకు సమాధానం మనకు చట్టం చూసే పద్ధతిలోనే దొరుకుతుంది. హత్య అంటే కేవలం చంపాలనే ఆలోచన మాత్రమే కాదు. చట్టం దానికంటే ముందుకెళ్ళి కొన్ని చాలా ముఖ్యమైన విషయాల్ని చూస్తుంది. ఇంతకీ అవేంటో చూద్దాం రండి. ఇక్కడే అసలు పాయింటుంది. చాలామంది అనుకునే పెద్ద తప్పేంటంటే హత్యకు ఇంటెన్షన్ ముఖ్యమని. కానీ లా దృష్టిలో ఒక్కొక్కసారి ఒక వ్యక్తి చేసిన పని ఎంత డేంజరస్గా ఉందో అదే వాళ్ల ఇంటెన్షన్కు అద్దం పడుతుంది. మాటలకన్నా చేతలకే ఇక్కడ విలువ ఎక్కువన్నమాట. సరే, మరి చట్టం ప్రకారం ఒక పనిని హత్య అని ఎప్పుడంటారు? ఒక నేరం హత్యగా మారడానికి నాలుగు దారులున్నాయి. అవేంటో ఒక్కొక్కటిగా చూద్దాం. Okay, B N S section one O one ప్రకారం ఈ నాలుగు క్లాజులు చూద్దాం. మొదటిది చాలా సింపుల్, డైరెక్టుగా చంపాలనే ఇంటెన్షన్తో చేయడం. రెండవది, మించేసే గాయం వల్ల అవతలి వ్యక్తి చనిపోవచ్చని తెలిసి కూడా చేయడం. మూడవది, మిం కొట్టాలనుకున్న దెబ్బ సాధారణంగా ఒక మనిషి ప్రాణం తీయడానికి సరిపోతుంది అని తెలిసినప్పుడు. ఇక నాలుగోవది, మించేసే పని ఎంత ప్రమాదకరమంటే అది ఖచ్చితంగా మరణానికి దారితీస్తుందని తెలిసి కూడా ఏమీ పట్టించుకోకుండా చేయడం. ఇప్పుడు ఈ ఉదాహరణ చూడండి, ఇది చాలా చాలా ఇంట్రెస్టింగ్. ఇది ఇందాక మనం చెప్పుకున్న మూడో క్లాజ్ని పర్ఫెక్ట్గా వివరిస్తుంది. అంటే నిందితుడు నేను చంపాలనుకోలేదు అని ఎంత వాదించినా అతను చేసిన గాయం ఒక మనిషి ప్రాణం తీయడానికి సరిపోతే చట్టం దాన్ని మర్డర్గానే చూస్తుంది. అంటే ఇక్కడ ఇంటెన్షన్ మాటల్లో కాదు, చేతల్లో కనిపిస్తుందని లా చాలా క్లియర్గా చెప్తోంది. హత్య అని కేసు పెట్టడానికి ఇన్ని దారులున్నప్పుడు మరి దీని నుంచి తప్పించుకోవడానికేమైనా మార్గాలున్నాయా? ఉన్నాయి. చట్టం కొన్ని ప్రత్యేకమైన మినహాయింపులు ఇచ్చింది. కానీ వాటిని పొందాలంటే కండిషన్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. అవును, ఈ మినహాయింపులు ఒక రక్షణ కవచం లాంటివే. కాని వాటిని వాడుకోవడం అంత సులభం కాదు. ప్రతి ఎక్సెప్షన్కి దానికి తగ్గట్టు చాలా కఠినమైన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. మొత్తం ఐదు ముఖ్యమైన మినహాయింపులు ఉన్నాయి. అంటే కొన్ని సిచ్యువేషన్స్లో జరిగిన మరణాన్ని హత్యగా చూడరు. అవేంటంటే, ఎవరైనా తీవ్రంగా అప్పటికప్పుడు రెచ్చగొట్టడం వల్ల ఆత్మనిగ్రహం కోల్పోయినప్పుడు, లేదా సెల్ఫ్ డిఫెన్స్లో హద్దులు దాటినప్పుడు, లేదా అప్పటికప్పుడు వేడివేడిగా జరిగిన గొడవలో మరణం సంభవిస్తే, ఇలాంటి సందర్భాల్లో దాన్ని హత్యగా పరిగణించరు. కానీ ఒక్క విషయం, ఈ ఎక్సెప్షన్స్ని ప్రూవ్ చేయడం అంత ఈజీ కాదు.
అయితే ఇక్కడ ఒక పెద్ద కానీ ఉంది, ముఖ్యంగా ఈ రెచ్చగొట్టడం అనే పాయింట్ దగ్గర. గొడవను మేము మొదలుపెట్టి అవతల వాళ్లు రెచ్చగొట్టారని చెప్పడానికి వీల్లేదు. అలాగే డ్యూటీలో ఉన్న గవర్నమెంట్ ఆఫీసర్ని గాని లేదా తనను తాను చట్టబద్ధంగా కాపాడుకుంటున్న వ్యక్తిని గాని రెచ్చగొడితే ఈ మినహాయింపు అస్సలు వర్తించదు. సరే, ఇప్పటిదాకా మనం చట్టం ఏం చెబుతుందో చూసాం. ఇప్పుడు రియల్ వరల్డ్లోకి వద్దాం. కోర్టులో ఒక కేసు నడుస్తున్నప్పుడు ఈ చట్టాలను ఎలా వాడతారు? నిందితులు తమను తాము ఎలా డిఫెండ్ చేసుకుంటారు? ఆ స్ట్రాటజీస్ ఏంటో చూద్దాం. చూడండి, ఈ చట్టాన్ని రెండు రకాలుగా మిస్యూజ్ చేసే అవకాశముంది. ఒకటి, చాలా చిన్న గొడవ జరిగినా సరే దాన్ని ఇందాక మనం చెప్పుకున్న క్లాజ్ సి లేదా డి కిందకి తీసుకొచ్చి హత్య కేసుగా ఫ్రేమ్ చేయడం. రెండు, నిజానికి ఆ కేసులో మినహాయింపులకు ఛాన్స్ ఉన్నా నిందితుడు ముందే ప్లాన్ చేశాడని లేదా చాలా క్రూరంగా ప్రవర్తించాడని వాదించి ఆ ఎక్సెప్షన్స్ దొరక్కుండా చేయడం. అందుకే కేసు నమోదైన మొదటి నలభై ఎనిమిది గంటలు చాలా చాలా కీలకం. ఆ టైంలో ఒక మంచి డిఫెన్స్ టీం వెంటనే కొన్ని పనులు చేయాలి. సీసీటీవీ ఫుటేజ్ని, లొకేషన్ డేటాని సెక్యూర్ చేసుకోవాలి. ఎవరి ప్రెషర్ లేని ఇండిపెండెంట్ సాక్షుల్ని గుర్తించాలి. వెపన్ని ఎలా రికవర్ చేశారు అనే ప్రాసెస్ని నిశితంగా పరిశీలించాలి. అన్నిటికన్నా ముఖ్యంగా పోస్ట్మార్టం రిపోర్ట్లోని డాక్టర్ ఒపీనియన్పై ఫోకస్ పెట్టాలి. ఇవన్నీ కేసు గతిని మార్చేస్తాయి. పోలీసుల ఎంక్వైరీ అప్పుడు చెప్పే జవాబులు కేసుని నిలబెట్టొచ్చు లేదా కూల్చేయొచ్చు. ఆవేశంలో అవును కొట్టాను కాని అనడం వేరు, ఎవిడెన్స్ చూశాక నా లాయర్ ద్వారా సమాధానమిస్తాను అనడం వేరు. చూడండిక్కడ, ఏది సేఫ్ ఏది రిస్క్ అనేది మీకే తెలుస్తుంది. ఎమోషనల్ ఆన్సర్స్ కేసును వీక్ చేస్తే, లీగల్ ఆన్సర్స్ ఒక షీల్డ్లా కాపాడుతాయి. ఇవన్నీ ఒక ఎత్తైతే మనందరికీ ఒక పెద్ద రక్షణ కవచం ఉంది. అదే మన రాజ్యాంగం మనకిచ్చిన ప్రాథమిక హక్కులు. ఇవి ప్రతి సిటిజన్కి ఒక పవర్ఫుల్ షీల్డ్ లాంటివి. చాలామందికి ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది. పాత ఐపీసీ పోయి కొత్త బిఎన్ఎస్ వచ్చింది కదా, మర్డర్ లా ఏమైనా మారిందా అని. సింపుల్గా చెప్పాలంటే సెక్షన్ నంబర్ మూడు వందల నుంచి నూట ఒకటికి మారింది తప్ప అసలు చట్టంలో, దాని రూల్స్లో, ఎక్సెప్షన్స్లో ఏ మార్పు లేదు. చట్టం యొక్క ఆత్మ అదే. ఈ ఆర్టికల్స్ మనకు కొన్ని సూపర్ పవర్స్ లాంటివి. ఆర్టికల్ ట్వంటీ వన్ మన జీవించే హక్కును కాపాడుతుంది. ఆర్టికల్ ట్వంటీ త్రీ వల్ల ఎవరూ మనతో బలవంతంగా నేరాన్ని ఒప్పించలేరు. ఆర్టికల్ ట్వంటీ టూ ప్రకారం అరెస్టైన వ్యక్తికి లాయర్ని పెట్టుకునే హక్కుంటుంది. ఇక ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం చట్టం ముందు అందరూ సమానమే. ఇవి పోలీసుల అధికార దుర్వినియోగానికి వ్యతిరేకంగా పనిచేసే బలమైన కవచాలు. సో ఈ మొత్తం విశ్లేషణ తరువాత మనం గుర్తుపెట్టుకోవాల్సిన అసలు విషయమేంటంటే, కోర్టులో నిలబడి కేవలం నాకు చంపాలనే ఉద్దేశం లేదు అని చెప్పడం ఒక్కటే సరిపోదు. ఎందుకంటే ఒకరు చేసిన పని ఎంత డేంజరస్గా ఉందో అదే వాళ్ల అసలు ఉద్దేశానికి అద్దం పడుతుందని చట్టం నమ్ముతుంది. అందుకే ఒక కేసులో నిలబడాలంటే మాటలు కాదు, ఆధారాలు మాట్లాడాలి. C C T V footage, medical reports, timeline మరియు నిష్పక్షపాత సాక్షులు, ఇవే అసలైన బలం.
ఇంకా అన్నిటికన్నా ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం, కోపం ఒక్క నిమిషమే ఉంటుంది, కానీ దానివల్ల పడే శిక్ష జీవితాంతం ఉంటుంది. మరి ఇదంతా విన్నాక మీకేమనిపిస్తోంది? చట్టం దృష్టిలో హత్యని డిసైడ్ చేసేది ఏంటి? మైండ్లో ఉన్న ఇంటెన్షనా, లేక ఆ పని వల్ల ఏం జరుగుతుందో తెలుసుండడమనే నాలెడ్జా, లేక ఫైనల్గా ఆ యాక్షనేనా? ఒకసారి ఆలోచించండి.